సార్ నమస్తే.
నమస్తే.
నేను అనంతపురం ఎమ్మెల్యే ఎన్టీఆర్కి సంబంధించి ఎన్టీఆర్ని తిట్టడం అది సంచలనంగా మారడం చూసాం. ఆ తర్వాత ఎమ్మెల్యే సారీ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇది ఈ చంద్రబాబు దృష్టికి వచ్చి ఆయన సీరియస్ అయ్యారని చెప్పి ఆయన్ని సస్పెండ్ చేసే ఆలోచన ఉన్న రకరకాల వార్తలు అవి వస్తున్నాయి. దీన్ని మీరు ఎలా చూస్తారు? దీన్ని ఎలా చూడాలి అసలు?
యా, దగ్గుపాటి ప్రసాద్ అనంతపూర్ ఎమ్మెల్యే, ఆయన ఒక ధనంజయ నాయుడు అని ఒక ఎన్టీఆర్ అభిమాని. సో ఈయనకు కూడా తెలుసు, తెలుగుదేశం కార్యకర్త కూడా ఆ అబ్బాయి. ఆ అబ్బాయికి ఒక ఆడియో కాల్ చేసి రాత్రి చేసి ఈ సినిమా రిలీజ్ అవుతుందా, మాకు ఒక ఫిఫ్టీన్ టికెట్స్ కావాలి ఇలాగ ఫస్ట్ మాట్లాడాడు. అంటే వాడిని అర్థం చేసుకోవడానికి, వీడు ఎంత ఇన్వాల్వ్ అయ్యాడు అని తెలుసుకోవడానికి ఒక ఎత్తుగడలాగా ఎన్ని థియేటర్లో రిలీజ్ అవుతున్నాయి, పర్మిషన్లు అన్నీ వచ్చాయా ఇలాగంతా మాట్లాడాడు. వాడు ఆ అబ్బాయి వచ్చాయి సార్ మీకు ఫిఫ్టీన్ టికెట్స్ ఆల్రెడీ మీ వాళ్ళు ఎవరు వచ్చారు వాళ్ళకి ఇచ్చాను అది అని చెప్తున్నాడు. నేను వస్తాను రండి సార్ అని చెప్తున్నాడు. ఇవన్నీ చెప్పినాక అతను అసలైన విశ్వరూపం చూపించాడు. సో ఇంకా బా బూతులు తిట్టాడు, గాడిద అన్నాడు, ఇతన్ని తిట్టాడు, ఎన్టీఆర్ని లమ్కొడక అన్నాడు, వాడు ఒక బుడ్డ పకీర్ అన్నాడు. సో లోకేష్ సార్ని తిడతాడా వాడు, వాడి సినిమా ఎలా ఆడుతుంది అంటే అదేముంది సార్ మనకేం. అప్పటికే అబ్బాయి చాలా అనుకోగా చాలా విధేయతగానే మాట్లాడుతున్నాడు. కానీ ఇతను ఇంకా రెచ్చిపోయి ఎట్లా ఆడుతుంది, నేను ఇక్కడ అనంతపూర్ ఎమ్మెల్యే, నేను నేను చెప్తున్నా అది ఆడదు అని చెప్తున్నాడు. అంటే నేను రిలీజ్ అవ్వనివ్వను అనేది క్లియర్గా చెప్పాడు. సో ఇది ఈ అబ్బాయి ఏం చేశాడంటే దా అది ఈ మధ్య ఆటో రికార్డర్లు ఉంటాయి కాబట్టి ఫోన్లలో ఆటో రికార్డ్ అయినట్టుంది. అప్పటికి ఈ అబ్బాయి మళ్ళీ ఒక ఆడియో చేసి కూడా పంపించాడు ఆయన, సార్ మీరు ఇలా తిట్టడం కరెక్ట్ కాదు, సో నేను ఒక తెలుగుదేశానికి నిబద్ధత అయిన కార్యకర్తని, అట్ the same time నేను జూనియర్ ఎన్టీఆర్ కూడా ఫ్యాన్ని, ఇది లోకేష్ ముందు వచ్చి చెప్పమన్నా నేను చెప్తాను, నాకేం భయం లేదు. పైగా మీరు నాకేమన్నా చేస్తారా, ఒక పైసా హెల్ప్ చేయలేదు, ఒక ఏమీ హెల్ప్ చేయనప్పుడు మీరు నన్ను తిట్టే అధికారం మీకు ఎవడిచ్చాడు, కాబట్టి నేను ఇది లోకేష్కి కూడా పంపిస్తాను మీ ఆడియోని, ఆయనకే పంపించి కంప్లైంట్ ఇస్తానని చెప్పాడు. సో దా దాని తర్వాత ఏమైందంటే ఇతను మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఎవరికైనా చెప్పాడా ఇదని తెలియదు, కానీ ఇది లీక్ చేసేసారు. అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ హర్ట్ అయిపోయారు. ఎందుకంటే ఎన్టీఆర్ని ఇంత డైరెక్ట్గా లమ్ కొడుక వాళ్ళ మదరు వాళ్ళ దీన్ని తిడుతూ, అది ఒక్కసారి కాదు పదే పదే తిడుతున్నాడు తను, బుడ్డ పకీర్ వాడు అంటున్నాడు, ఆ సినిమా అన్నీ అంటున్నాడు. అంటే ఒక ఎమ్మెల్యేగా లాగా మాట్లాడట్లేదు అతను, అతనేదో ఒక గోండాలాగా మాట్లాడుతున్నాడు తప్ప ఒక ఎమ్మెల్యే భాష కాదు అది. నీకు నచ్చనంత మాత్రాన నీకు ఎన్టీఆర్తో గొడవలు ఉండొచ్చు, దాన్ని మాత్రాన అతన్ని అంత అతనికి తెలిసి ఇది ఫోన్లో ఫోన్ రికార్డింగ్ అవుతుందని ఒక ఎమ్మెల్యే లాంటి వాడికి తెలియదండి. అంటే నేను కేర్ చేయను ఏమవుతుంది అన్న ఒక అహంకారం అయితే క్లియర్గా కనబడుతుంది. అంటే ఇవాళ మనం ఎవరితోనో మాట్లాడుతున్నాం ఫోన్లలో, అంటే ఫోన్లో కాదు బయట మాట్లాడుతున్నా ఇది పబ్లిక్గా మాట్లాడుతున్నట్టే. ప్రైవసీ అనేది నిజానికి ఏమీ లేదు, అది రాజకీయ నాయకులకి అందరికంటే బాగా తెలుసు. అయినా మాట్లాడేంటే అర్థం ఎవడేం చేసుకుంటాడు అన్న ఒక అహంకారం అయితే అతనికి కనబడుతుంది. దాంతో ఈ ఎన్టీఆర్ ఫ్యాన్స్ విపరీతంగా రంగంలో దిగి అతని ఇంటిపైకి వెళ్ళారు, అతని దీన్నంతా కూడా చించేశారు, ఫ్లెక్సీలు కాల్చేశారు, పెద్ద ఎత్తున వాళ్ళు ధర్నా ఆల్రెడీ వాళ్ళు హర్ట్ అయినారు. ఎందుకంటే లోకేష్ ఆల్రెడీ ఇటు కూలీని ప్రమోట్ చేస్తూ ఇతని పేరు కూడా ఈ సినిమా పేరు కూడా ఎత్తకపోవడం అనేది క్లియర్గా ఒక హింట్ ఇచ్చాడు లోకేష్. అంటే ఈ సినిమాని ఆడనీయకుండా ఉండాలనేది లోకేష్ దీంట్లోనే ఉంది. అది నేను అప్పుడు కూడా ఒక వీడియో చేశాను దాని మీద. అంటే ఇక్కడ ఏమవుతుందంటే రాజకీయాల్లో ఈ ఎవరి సినిమా వస్తే దానికి ఒక ప్రత్యర్థి వర్గం. ఇప్పుడు హరిహర వీరమల్లు వచ్చింది, దానికి నెగిటివ్గా వైసీపీ వాళ్ళు విపరీతంగా దాన్ని ఇచ్చేస్తారు. అప్పుడు కూడా నేను అది కూడా కరెక్ట్ కాదని ఖండించాను. ఎందుకంటే సినిమా సినిమాని సినిమాగా చూడాలి, సినిమా వెనక ఒక పెద్ద ఇండస్ట్రీ ఉంది, ఒక లక్ష మందికి ఉపాధి కల్పిస్తుంది. అలాంటి సినిమాని కావాలి, అది ఫ్లాప్ అయితే అది ఓకే, కానీ జనం ఫ్లాప్ చేస్తే మనం దాన్ని ఫ్లాప్ చేయాలనేది కరెక్ట్ కాదు. At the same time Harihara వీరమల్లుల్ని ప్రభుత్వ యంత్రాంగం ఉపయోగించి, పార్టీ యంత్రాంగం ఉపయోగించి ఇట్టు చేయడం కూడా కరెక్ట్ కాదు. అదొక బిజినెస్. పవన్ కళ్యాణ్ భాషలోనే నాకు వేరే బిజినెస్ లేవు అంటే నువ్వు బిజినెస్ చేసుకో, నీ నువ్వు అది కూడా చేసుకోకూడదు. మినిస్టర్గా ఉన్నప్పుడు అతని పేరు మీద ఏ బిజినెస్లు ఉండకూడదు. సరే, అది కూడా చేసుకున్నావు, కానీ మొత్తం యంత్రాంగాన్ని దింపి దాన్ని ప్రమోట్ చేయడం రాంగ్. అలాగే ఇప్పుడు ఈ సినిమాని ఎక్కడికక్కడ ముఖ్యంగా కమ్మలాబి ఒక బలమైన సెక్షను జూనియర్ ఎన్టీఆర్కి యాంటీగా బిగినింగ్ నుంచి డే వన్ నుంచి ఉంది. వాళ్ళ కర్మ ఏంటంటే ఇతన్ని తొక్కేయాలని మొగ్గలోనే తుంచేయాలనుకున్నారు, అది మొగ్గలో తునగలేదు, ఆ మొక్క ఎదిగి ఒక చెట్టు అయింది. ఇప్పుడు ఆ చెట్టుని వీలైనంత వరకు గాయపరచాలనేది సాయశక్తిలో ఒక కమ్మ, అందరూ కాదు ఒక సెక్షన్, అంటే లోకేష్ చంద్రబాబు నచ్చే బ్యాచ్ ఒకరు ఉంటారు, వాళ్ళు సీరియస్గా ట్రై చేస్తారు. ప్రతి సినిమాని తొక్కేయాలనేది వాళ్ళు ట్రై చేస్తారు గ్యారంటీగా. వాళ్ళు ట్రై చేయకపోతే ఇతనికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఇతను ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే, జూనియర్ ఎన్టీఆర్ లాంటి ఒక గ్లోబల్ లెవెల్లో వెళ్ళిన స్టార్ని అంత బండబూతులు అంటే రేపు ఇది లీక్ అయితే ఎలాగా అనేది కూడా అతనికి లేకుండా భయం లేకుండా చెప్పాడంటే దీని వెనక ఖచ్చితంగా లోకేష్ అండదండలు లేకపోతే ఏమవుతుంది, ఎలా మాట్లాడతాడు అనేది పెద్ద ప్రశ్న. అది దాంతో పెద్ద ఎత్తున వీళ్ళు చేశారు. దీనికి మళ్ళీ వైసీపీ దీన్ని పొలిటికల్గా ఉపయోగించుకోవడానికి వాళ్ళు కూడా దీంట్లో అగ్ని కాజ్యం పోసినట్టుగా వాళ్ళు కూడా కొంత మసాలా యాడ్ చేసి వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు.
ఉమ్,
ఈ నేపథ్యంలో అతనికి భయం స్టార్ట్ అయినట్టుంది. అతను ఇమీడియట్గా ఒక వీడియో రిలీజ్ చేశాడు. నేను చిన్నప్పటి నుంచి కూడా నందమూరి ఫ్యామిలీ అది ఇది అన్నాడు. నేను చాలాసార్లు నేను చెప్పాను, నిజంగా నిజంగా ఉన్నా కూడా అది ఫేక్ అనే ఇచ్చి ఇవాళ టెక్నాలజీ అలా ఉంది, అది ఎవడు నిరూపించాలి, ఫోరెన్సిక్ దానికంతా వెళ్ళాలి, అదంతా ఎవడు చేస్తాడు.
ఉమ్, అవును అవును అవును. ఉమ్,
కాబట్టి నేను నిజంగా చెప్పినా కూడా నాది కాదండి వాయిస్, అది ఎవడు క్లోనింగ్ చేశాడు, అది ఏఐ టెక్నాలజీ డీప్ ఫేక్ అని చెప్పేయచ్చు మనం.
ఉమ్, అవును.
సో అదే జరిగింది ఇక్కడ. అతను క్లియర్గా అతనిదే వాయిస్ అందరికి అర్థమైంది.
ఉమ్, ఉమ్,
కానీ అతను ఏమంటున్నాడు, ఇది ఫేక్, నేను ఆల్రెడీ ఎస్పీ కంప్లైంట్. ఎస్పీ ఎవరు? మీ గవర్నమెంట్లో ఉండే ఎంప్లాయ్.
ఉమ్,
అతను ఏమన్నా ప్రూవ్ చేస్తాడా? చేయడు.
ఉమ్,
కాబట్టి ఎవరు ప్రూవ్ చేయరు ఇది.
ఉమ్,
కానీ క్లియర్గా అందరికి అర్థమైంది అయితే అతనే చేశాడని అర్థమైంది.
ఉమ్,
ఇప్పుడు నిజంగా లోకేష్ సపోర్ట్ లేకపోతే ఇతని మీద చర్య తీసుకోవాలి, కానీ తీసుకోవట్లే.
ఉమ్, ఉమ్, ఉమ్,
తీసుకోకుండా ఏమొస్తుంది, ఒక పుకార్ని క్రియేట్ చేశారు, చంద్రబాబు ఆగ్రహం తెలియజేశాడు అంట అని ఒకరు, చాలా అసంతృప్తి వ్యక్తం చేశాడంట అని ఇంకొకరు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడైనా అసంతృప్తి ఆడియో కానీ వీడియో కానీ స్టేట్మెంట్ కానీ లేదు, ట్వీట్ లేదు, ఏమీ లేదు.
ఉమ్, ఉమ్,
రెండోది, తెలుగుదేశం మీడియా దీన్ని ఎలా చూస్తుందో కూడా మనకు అర్థమైపోతుంది.
ఉమ్,
ఆంధ్రజ్యోతిలో ఎక్కడో ఒక మూల, ఈనాడులో ఎక్కడో ఒక మూల న్యూస్ తప్ప, ఇదే మామూలుగా రివర్స్లో వైసీపీ వాళ్ళు ఎవరన్నా మాట్లాడుంటే, పవన్ కళ్యాణ్ ఇట్లా బూతులు మాట్లాడంటే ఫ్రంట్ పేజీలో వచ్చేవి, బ్రేకింగ్ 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 వచ్చేవి, డిస్కషన్లు జరిగేవి.
ఉమ్, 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 అంటే ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇవాళ రాజకీయాలు ఎలా అయిపోయినాయంటే, ఆ పార్టీ చేస్తే వీళ్ళు పట్టించుకోరు, ఈ పార్టీ చేస్తే వాళ్ళు పట్టించుకోరు.
ఉమ్,
సో ఇలాగా మారిపోయింది కాబట్టి వీళ్ళకి ఇంత ధైర్యం అయితే ఖచ్చితంగా అది వ్యతిరేకించాలి. ఏ హీరో అయినా ఆ సినిమాని సినిమాగా చూడాలి.
ఉమ్,
బలవంతంగా ఆపిస్తున్నారంటే అర్థమవుతుంది కదా.
ఉమ్,
నిజంగా వారు ఒకవేళ ఆడాలనుకున్నా ఆంధ్రాలో ఇలాగా ఒక పది ఇరవై సిటీలు ఆపినా కూడా చాలా లాస్ ప్రొడ్యూసర్కి.
అవును.
సో అందు ఆల్రెడీ ఆయన అప్పుల్లో ఉన్నాడు producer Nagavamsi, already Kingdom flop, దీంట్లో డబ్బులు పోయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దీన్ని ఇంకా వీళ్ళు ఆ స్థాయిలో ఇట్లాంటి ఎమ్మెల్యేలు పూనుకొని థియేటర్లో ఎలా ఆడుతుందో, ఒక అనంతపురం అనేది ఇంపార్టెంట్ సెంటరు, రాయలసీమ జనరల్గా నందమూరి ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు, ఎన్టీఆర్ కూడా రాయలసీమలో ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు.
ఉమ్, ఉమ్,
అలాంటి చోట ఇతను ఇంత ధైర్యం చేసి చేశాడంటే దీని వెనక ఖచ్చితంగా లోకేష్ అండదండలు అయితే ఉంటాయని అందరూ నమ్ముతున్నారు.
ఉమ్,
ఎందుకంటే లేకపోతే మరి చర్య తీసుకోవాలిగా. ఇప్పుడు ఏ జూనియర్ ఏంటి, ఇప్పుడు లోకేష్ మొన్న కూడా ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు, మహ సినిమాల్లో మహిళల్ని కించపరిస్తే నేను ఒప్పుకోను, అని మొన్న మాట్లాడాడు పవన్ కళ్యాణ్ ఎదురుగా.
అవును. ఉమ్. అవును.
అట్లాగే నేను ఇప్పుడు మహ మా మహిళలు, మా కుటుంబంలో మహిళల్ని తిట్టిన వాళ్ళని ఏ గతి పట్టించానో చూసారా, అలాగే ఉంటుంది ఏ ఏ మహిళనైనా అంటే అన్నాడు.
ఉమ్.
మరి ఎన్టీఆర్ తల్లి మహిళ కాదామె?
ఉమ్.
ఎన్టీఆర్ తల్లిని అలా బండబూతులు తిట్టిన వ్యక్తిని ఎందుకు చర్య తీసుకోవట్లేదు లోకేష్ కానీ చంద్రబాబు కానీ?
ఉమ్.
అంటే వాళ్ళు చెప్పేది ప్రత్యర్థులు చెప్తే వాళ్ళని చర్య తీసుకుంటాం తప్ప మా వాళ్ళు కాదని.
ఉమ్.
ఆల్రెడీ ఇద్దరు ఎమ్మెల్యేల రాసలీల వీడియోలు బయటకు వచ్చాయి, గుంటూరు తూర్పు, ఆముదాల వలస. వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు?
ఉమ్.
అంటే ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా అయిపోయి ఈ వన్ ఇయర్లోనే ఐదారేళ్లుగా తింటే ఎంత తింటారో అంత తినేస్తున్నారు. ఎక్కడికక్కడ ప్రజల మీద అరాచకాలు జరుగుతున్నాయి.
ఉమ్.
అయినా ఏ ఎమ్మెల్యేల మీద చర్య తీసుకోవట్లేదు ఇప్పటి వరకు మనకు చూస్తే.
ఉమ్.
ఊరికిట్లాగే అసంతృప్తి అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు అని పుకార్లు తప్ప తీసుకునే దమ్ము లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర వీళ్ళు ఏం తీసుకున్నారో తెలియదు, కానీ వాళ్ళకి ఎందుకు భయపడుతున్నారంటే అందరికీ అర్థమవుతుంది.
ఉమ్.
ఒక ఎమ్మెల్యేకి లోకేష్, చంద్రబాబు ఎందుకు భయపడతారండి?
ఉమ్.
నేను ప్రత్యక్షంగా కొన్ని ఎగ్జాంపుల్స్ చూశాను. ఇదే ఎమ్మెల్యేది కూడా ఒక కేసు నాకు తెలుసు.
ఉమ్.
తెలుగుదేశం వ్యాపారస్తున్న ఇతను భయంకరంగా బెదిరించి ఎలా వేధించాడో నాకు తెలుసు ఆ కేసు అంతా కూడా.
ఉమ్.
అట్లాగే మొన్న ప్రభాకర్ చౌదరి, ఇంకొక తెలుగుదేశం నాయకుడు, రెండు రోజుల ముందే ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు ఇతన్ని విమర్శిస్తూ, ఇతని అరాచకాలను గురించి, ఈ ప్రసాద్ అరాచకాలను గురించి.
ఉమ్. ఓకే.
సో ఇప్పుడు ఏమైపోయిందంటే వీళ్ళని ఇప్పుడు ఎమ్మెల్యేలని కూడా వ్యక్తిగతంగా మనం ఏం అనలేము. ఎందుకు అనలేము అంటే సిస్టమ్ ఈ ఈ ప్రసాద్ ఆయన పదేళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాడు.
ఉమ్.
ఒకప్పుడు ఇతన్ని ఏమి ఎదగనీయకుండా పరిటాల రవి అనగదొక్కాడు ఈ ప్రసాద్ని.
ఉమ్.
సో ఇతను ఎప్పటి నుంచో ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నాడు. తర్వాత ఫండ్ ముప్పై కోట్లు ఎంతో ఫండ్ ఇచ్చారని చెప్తారు తెలుగుదేశానికి.
ఉమ్. ఉమ్.
సో తర్వాత ఒక నూరు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టాడు. సో ఒక మూడు వందలు నాలుగు వందల కోట్లు ఇతను మైనస్లో ఉన్నాడు అనుకుందాం ప్రసాద్.
ఉమ్. ఉమ్.
ఈ మూడు వందల కోట్లు సంపాదించుకోవాలి ఐదేళ్లలో, మళ్ళీ ఒక నెక్స్ట్ ఎన్నికలకి మళ్ళీ రెడీ కావాలి.
రెడీ. ఉమ్.
సో అదొక రెండు వందల కోట్లు వేసుకుంటే ఒక ఐదు వందల కోట్లు ఐదేళ్లలో టార్గెట్ ఉంటుంది ప్రసాద్కి.
ఉమ్.
ప్లస్ ఇందులో వాటాలో వెళ్ళాలి, నువ్వు సంపాదిస్తే గమ్మున ఉండరు అక్కడ పైన చూసుకుంటూ.
ఉమ్. ఆ, ఆ, ఆ.
సో ఇవన్నీ చేయాలంటే ఇంకా మనోడా తనోడా ఇది న్యాయమా అన్యాయం అనేది లేదు ఇక్కడ.
ఉమ్.
ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ కుమ్ము అన్న పద్ధతిలో అందరూ వెళ్ళిపోతున్నారు. ఈ ప్రసాద్ కూడా అదే చేస్తున్నాడు.
ఉమ్.
అంటే మొత్తంగా మన డెమోక్రటిక్ ఈ సిస్టము, ఎలక్ట్రల్ సిస్టము.